మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో భారీ విజయం అందుకున్న తెలుగుదేశం పార్టీ చూసుకున్నట్లయితే ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అలాగే mangalagiri నియోజకవర్గం నుంచి గెలుపొందిన యువనేత nara lokesh చూసుకున్నట్లయితే గెలుపొందిన నాటి నుంచి ప్రజలకు అందుబాటులో ఉండే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా ప్రజా దర్బార్ పేరిట ప్రతిరోజు mangalagiri నియోజకవర్గానికి సంబంధించిన ప్రజల సమస్యలను వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనం ఆ nara lokesh ఇంటి దగ్గర ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ రోజు చంద్రబాబు పర్యటన కారణంగా ఆ ప్రజా దర్బార్ అనేది రద్దయింది. అయితే ఇక్కడ అనేక మంది తమ సమస్యలు కేవలం mangalagiri నియోజకవర్గం నుంచే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక మంది వచ్చి తమ సమస్యలు విన్నవించుకున్నారు. దీనికి సంబంధించి వాటి పరిష్కారానికి కూడా ప్రత్యేకమైన అధికార యంత్రాంగాన్ని కూడా nara lokesh ఏర్పాటు చేసుకున్నారు. ఎప్పటికప్పుడు ఆ సమస్యలు అసలు ఏంటి, దాన్ని మనం పరిష్కరిస్తామా లేదా, లేకపోతే పరిష్కరించలేని పక్షంలో ఎందుకు చేయలేకపోతున్నాం తదితర కారణాలతో ఏదైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి సమాచారం ఇచ్చే ప్రయత్నం కూడా ప్రారంభించారు. ప్రస్తుతం ఇక్కడ మనం అసలు ఎందుకు వస్తున్నారు అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం.
మేము నరసరావుపేట నుంచి వచ్చాము. ప్రజావేదిక లోకేష్ గారిని కలవాలని వచ్చాము.
అంటే ఏమైనా సమస్యలు
సమస్యలు ఉన్నాయి కాబట్టే వచ్చాము.
మీరు అంటే ఎవరు గతంలో ఎన్నడూ లేని విజయం అయితే తెలుగుదేశం పార్టీకి ఇచ్చారు. అంటే మీ సమస్యలు పరిష్కారం అవుతాం అన్న నమ్మకం అయితే మీకుందా?
గ్యారంటీగా లోకేష్ గారి మీద ఆ నమ్మకం ఉంది.
ఉంది.
ఇది మా అత్తయ్య వాళ్ళదండి సమస్య. మేము హైదరాబాద్ నుంచి వస్తా అది కలిసి వెళ్దాము కంపల్సరీగా అని చెప్పి ఆమెకి మ్యాండమస్ రైట్ కూడా ఆ ఊళ్ళో పంచాయతీ సెక్రటరీ కానీ ఎంపీడీఓ కానీ కనీసం మంచినీళ్ళది పంపు పశువుల కష్టానికి ఇచ్చినంత ప్రాధాన్యత మనుషులకు ఇవ్వలేదు. అదే లోకేష్ గారికి కలిసి విన్నవించుకొని వెళ్దాము. ఇప్పుడు పంచాయతీ పన్నులు కడుతున్నాం, ఆయన గ్రామ పన్నులు అన్నీ కడుతున్నాం, నీళ్ళ పన్ను అన్నీ కూడా. పశువుల కష్టానికి వేశారు పంపు. పంచాయతీ సెక్రటరీ గారికి చెప్పాం, అందరికీ ఉపయోగపడే చాట వేయాల్సిన మంచినీళ్ళ పంపుని తీసుకెళ్ళి ఒక వ్యక్తికి ప్లస్ పశువుల కష్టానికి ఉపయోగపడేటట్టు వేశారు కానీ మనిషికి వెలుగు ఇవ్వలేదు.
అంటే మనుషులు తాగునీరు లేదు కానీ
పశువులకు కావాల్సి వచ్చింది. అదే లోకేష్ గారికి చెప్దాం. ఇప్పుడు MPDO concerned plus EO panchayat secretary DPO Bapatla వారి దృష్టిలో కూడా ఉంది ఇది. వాళ్ళు కూడా ఏం చేయలేకపోయారు. నిన్నటి వరకు ప్రిన్సిపల్ సెక్రటరీ మన కన్నబాబు గారికి ఇచ్చాము.
మారారు.
కన్నబాబు గారు రిపోర్ట్ చేస్తుంటే వాళ్ళు పంచాయతీ నిధులతో మేము వేయలేదు ఆ పంపు, ప్రైవేట్ నిధులతో వేసామని చెప్తున్నారు. కానీ మా దగ్గర ఆన్ రికార్డు ఉంది. అదే లోకేష్ గారికి ఇచ్చన్న వెళ్దాం కలిసి.
మీరు పరిష్కారం అవుద్దని భావిస్తున్నారు.
లోకేష్ గారిని కలిస్తే ఖచ్చితంగా అవుద్దనే భావించే వచ్చాం. అందులో వాళ్ళు ఒక పార్టీ తరంగా చూడట్లేదు, నలుగురికి కావాల్సిన పనిని ఒకళ్ళకే పశువులకి ఇవ్వటం అనేది భావ్యం కాదు అని చెప్పి మేము విన్నవించుకోవడానికి మా సమస్యను వచ్చామండి ఇక్కడికి.
కోసం ఎవరిని కలవటానికి వచ్చారండి?
లోకేష్ బాబుని
అంటే ఏమైనా సమస్య మీద వచ్చారు?
అవును.
ఏ సమస్య మీద వచ్చారు?
మేము వచ్చి స్వచ్ఛ భారత్ మండల కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాము. మాకు శాలరీస్ తక్కువగా వస్తున్నాయి కాబట్టి విన్నవించుకొని ఇద్దామనేసి వచ్చాం.
అంటే మీది పర్మనెంట్ కాదండి?
పర్మనెంట్ కాదు.
మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారండి?
మేము గతంలో సాక్షర భారత్లో పనిచేస్తూ ఉంటే 10 ఇయర్స్. నెక్స్ట్ ఇప్పుడు స్వచ్ఛ భారత్ మండల కోఆర్డినేటర్గా ఇప్పుడు సంవత్సరంగా పనిచేస్తున్నాము. దానికోసం వచ్చాము.
కోసం వచ్చారండి.
అంటే మన డిఎస్సి గురించి తీశారు కదా సార్, మెగా డిఎస్సి గురించి.
యా,
వాటిలో మేము డిప్లొమా చేసాం సార్, యూజీడీపీ అని ఇది సార్. దాంట్లో మాకు ఇచ్చే ఓన్లీ పోస్టులు మొత్తం మీద పీఈటీలకు 132 ఇచ్చారు సార్. దాని గురించి సార్తో nara lokesh గారితో మాట్లాడడానికి వచ్చాం సార్.
అంటే
అంటే మా డీపీడీ చేసి మన స్టేట్లో చాలా లక్షల మంది ఉన్నాం సార్. మా వాళ్ళ నుండి మేము చాలామంది రోజు కలుస్తూనే వచ్చాం సార్. అందులో భాగంగా నేను ఈరోజు సార్ కలవడానికి గత 4 రోజుల నుండి సార్ని కలవడానికి ట్రై చేస్తున్నాను సార్, కానీ కుదరట్లేదు సార్ టైం.
ఓకే. అంటే ఇప్పుడు మెగా డిఎస్సి అంటే అనౌన్స్ చేయటం అనేది మీకు హ్యాపీనా?
హ్యాపీగానే ఉంది సార్. కానీ అందులో మాకు వచ్చే ప్రయారిటీ చాలా తక్కువగా ఉంది, కొంచెం బాధాకరం. దాన్ని సార్ కొంచెం పాజిటివ్గా తీసుకుని మా వైపు కూడా కొంచెం ఆలోచిస్తే బాగుండు అనిపిస్తుంది. లాస్ట్ ప్రభుత్వంలో మాత్రం మాకు ఆ అవకాశం కూడా కల్పించలేదు జగనన్న ప్రభుత్వంలో. కానీ ఇప్పుడు వచ్చేది అవకాశం మాకు వచ్చింది. కానీ ఈ అవకాశంలో మాకు కూడా కొంచెం ఏదో మేము చేసామంటే మాకంటూ కోర్స్ పెట్టారు కదా సార్. ఇంటర్ అయ్యాక ఇదే డిప్లొమా అనేది కోర్స్ సార్, అంటే పీఈటీల కోసం. దానికంటూ లాస్ట్ ప్రభుత్వం మాకేం చేయలే. ఈ ప్రభుత్వం మమ్మల్ని ఏదో గుర్తించేశారు. దానికంటూ కొంచెం మాకేదో హెల్ప్ చేసినట్టయితే సారు హ్యాపీగా ఫీల్ అవుతాం సార్.
అంటే చూసుకుంటే లాస్ట్ 5 ఇయర్స్ కూడా డిఎస్సి కానీ జాబ్ కానీ అవి ఏమీ లేవు యూత్కి సంబంధించి.
ఆ! ఆ! అవునవును సార్.
మరి ఈ ఐడియాలో ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
ఎందుకంటే గతంలో నుంచి కూడా చంద్రబాబు గారు సార్ సీఎంగా ఉన్నప్పుడు ఉపాధ్యాయుల పోస్టులు కానీ ఒక 2 లక్షల పై వరకు ఇచ్చున్నారు కాబట్టి ఈయన పీరియడ్లో చేస్తారని మేము నమ్మకం ఉంది సార్ మాకు. మేము రంపచోడవరం కాన్స్టిట్యూషన్ నుంచి వచ్చాం సార్. మేము ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్కి మేము వర్క్ చేస్తున్నాం సార్. గత ప్రభుత్వం 470 మంది మాత్రమే రెగ్యులరైజేషన్ చేశారు సార్. ఇంకా మేము 1284 మంది మేము రెగ్యులర్ అవ్వాలి. మమ్మల్ని కూడా రెగ్యులర్ చేస్తారనేసి చంద్రబాబు గారిని మేము మనసారా కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే మేము ఏజెన్సీ ప్రాంతంలో వర్క్ చేస్తున్నాం. కొండల్లో కానీ కోనల్లో కానీ ఎటువంటి కరెంట్ లేనటువంటి గ్రామాల్లో మేము వర్క్ చేస్తున్నాం. ఈసారి మమ్మల్ని కంపల్సరీగా ఈయన హయాంలో మమ్మల్ని ఉన్న వాళ్ళని కూడా రెగ్యులర్ చేయాలనేసి మేము కోరుకుంటున్నాం సార్. తప్పకుండా నిన్నటి నుంచి మేము కూడా లోకేష్ గారిని కానీ కలవడానికి వస్తున్నాం సార్, కుదరట్లేదు. కానీ మా సమస్య తమరి ద్వారా మీ ఛానల్ ద్వారా సీఎం దృష్టికి వెళ్ళేసి కాంట్రాక్ట్ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి 1284 మందిని మా అందరికి కూడా 5 సంవత్సరాల సర్వీస్ దాటుంది సార్. అంటే కట్ ఆఫ్ డేట్ అనేది పెట్టారు. 2014 జూన్ 2 వరకు కట్ ఆఫ్ పెట్టేసి వాళ్ళ వరకే రెగ్యులర్ చేశారు సార్. మిగతా వాళ్ళు కూడా ఇంకా మేము మిగిలి ఉన్న మమ్మల్ని కూడా రెగ్యులర్ చేయాలనేసి దేవుడిని కోరుకుంటున్నాం సార్. సీఎం గారిని కంపల్సరీ కోరుకుంటున్నాం సార్. సార్ని కలిసేంతవరకు కూడా మేము వదిలిపెట్టాం సార్. అదే.
మా అమ్మగారు చనిపోయి సంవత్సరం అయిందండి. మా నాన్నగారు చనిపోయి 25 సంవత్సరాలు అయింది. అది తమ్ముడు అమ్మగారు ఆస్తి రాయించుకున్నారు అంటున్నాడండి. అది 2 కోట్ల ఆస్తి అండి. మేమిద్దరం ఆడపిల్లలమండి. మేము ముగ్గురు, ఒక ఆమె చనిపోయిందండి. మేమిద్దరం వెళ్ళి అడిగితేనండి పెద్ద మనుషులని పోలీస్ స్టేషన్ అని అక్కడ పెట్టి ఇప్పుడు ఆ ఇంట్లో మా అమ్మాయి ఉంటుందండి. ఇప్పుడు మా అమ్మాయిని ఉన్న పళంగా ఖాళీ చేసేయమంటున్నాడండి. మాకు ఇంకా వేరే ఇంకా ప్రస్తుతానికి లోకేష్ బాబు గారికి చెప్పి మా బాధని ఆయన ఏదైనా సాయం చేస్తారని చెప్పి వచ్చామండి.
లోకేష్ బాబు గారిని చెప్పుకోవాలి.
వచ్చామండి.
దేనికోసం అమ్మా?
మా హస్బెండ్‌కి యాక్సిడెంట్ అయింది 2021లో. సీఎం రిలీఫ్ ఫండ్‌కి పెట్టుకుంటే చేయలేదు.
ఎంతకాలం క్రితం పెట్టుకున్నారు?
సంవత్సరం లాస్ట్ ఏప్రిల్‌లో పెట్టాము. చేయలేదు.
అంటే మీ ఎమ్మెల్యే గారు లెటర్ ఇచ్చారు అప్పుడు
అంటే ఎమ్మెల్యే ద్వారా కాదు, స్పందన ద్వారా పెట్టాము మేము.
స్పందన ద్వారా?
సీఎంఓకి వెళ్ళిపోయాయి అంతా బిల్స్ అన్నీ.
కానీ డబ్బులు
చేయలేదేమి.
మళ్ళీ ఇప్పుడు
చెప్పుకుందామని సీఎంఓకి వెళ్ళిపోయిన లెటర్ కూడా ఉంది మా దగ్గర.
వైసీపీ ఎమ్మెల్యేలని, మినిస్టర్స్‌ని కలిసినా కానీ మేమేం చేయమమ్మా, ఇంకా మేమేం చేస్తామని అన్నారు. నిధులు లేవంట గవర్నమెంట్ దగ్గర, రావు అమ్మా అని చెప్పారు. ఆఖరికి వాళ్ళ కాళ్ళు కూడా పట్టుకున్నాం. డ్యాడీ అస్సలు ఏం చేయలేరు. ఆయన పని ఆయన చేసుకుని బెడ్ రిడెన్. ఒక కాలు, ఒక చెయ్యి ప్యారలైజ్ అయిపోయాయి. మొత్తం బెడ్ రిడెన్, అన్నీ మేమే చేసుకుంటాము. ఇంట్లోకి ఇంకా మెమరీ లాస్ అయిపోయాడు.
Memory loss.
వైసీపీ అదే రోడ్లు సరిగ్గా లేక ఊరెళ్ళొస్తా పడిపోయారు. ఈ సైడ్ సైడ్ మొత్తం పగిలిపోయింది. 3 టైమ్స్ ఆపరేషన్ చేపించాము. మాకు 20 lakhs అయ్యింది బిల్ మొత్తం. ఉన్నవన్నీ అమ్మేసి పెట్టుకున్నాము. ఇప్పుడు మాకు అసలు ఇన్కమ్ ఏం లేదు, ఏం లేదు. నేను ఇంకా ఇంటర్ చదివి అవ్వక ఆపేసుకున్నా, ఇంకా స్టడీ ఆపేసాను.
అంటే ఆ రోడ్లు బాగోవటం
బాగోకపోవడం వల్ల తగిలిందండి, యాక్సిడెంట్ అయింది.
యాక్సిడెంట్ అంటే ఫండ్స్ లేవంటున్నారు కదా, మరి మొన్న చూసుకుంటే వైజాగ్ కానీ ఇవన్నీ చూసారు కదా, అది ఏమనుకుంటారు?
అదే అవి ప్రజల సొమ్మే కదండీ! అది ఎందుకు అలాగా?
నేను తిరుపతి నుంచి వచ్చాను.
దేనికి వచ్చారండి?
అదే మా బాబుది అబ్బాయిది ఫీజు రింబర్స్మెంటు 2017, 2018, 2018, 2019 2 years pending పెట్టేశారు. అది గత ప్రభుత్వం వాళ్ళని అడిగితే అది ఓల్డ్ అరియర్స్ ఇచ్చేది లేదని అడిగారు. సోషల్ వెల్ఫేర్ డైరెక్టర్ పోయి అడిగితే జాయింట్ డైరెక్టర్ గారిని ఓల్డ్ మా ఇది ఓల్డ్ ఇచ్చేదానికి లేదు, పార్ట్స్ లేవు, రిలీజ్ చేయలేదు అన్నారు.
అంటే అప్పుడు అంటే 18, 19 అంటే అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం.
మా సారు తెలుగుదేశం ప్రభుత్వంలో పెట్టిన పెండింగ్ రీఎంబర్స్మెంటు అప్పటి నుంచి అట్లే పెండింగ్ ఉన్నాయి. ఆ సర్టిఫికేట్లు అన్నీ కాలేజీ వాళ్ళు ఇవ్వలే, ఎవరు ఇవ్వలే. ఇట్లా నా ఒక్కరే కాదు, చాలామంది పిల్లలకి అందరూ అట్లే ఉన్నాయి సర్టిఫికేట్.
మరి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి?
5 years అట్లే ఉన్నాయి, కాలేజీలో ఉన్నాయి. అదే సార్ లోకేష్ బాబు లోకేష్ సార్ గారిని కలిసి సార్ అది ఆ సర్టిఫికేట్లు రిలీజ్ చేయించండి సార్ అని చెప్పి
అంటే గత అంటే తెలుగుదేశం ప్రభుత్వం కాబట్టి
ప్రభుత్వము పెండింగ్ పెట్టిందని ఆ ఉద్దేశంతోనే దాన్ని రిలీజ్ చేయలేదు సార్ జగన్ గారి ప్రభుత్వం. నేను ఎన్నోసార్లు గారు కలిశాను, కలిస్తే అది old sir, old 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 old.
తిరిగి తిరిగి విసిగెత్తిపోయింది సార్. సరే సార్ని కలిసి మాకు సర్టిఫికేట్లు రిలీజ్ చేయించండి, ఫీజు రింబర్స్మెంట్ ఆ 2 years sanction చేయించండి. సార్కి వచ్చాము, సార్ కలిసి.
సార్ మేము గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో గెస్ట్ ఫ్యాకల్టీగా పనిచేస్తాం సార్.
ఓకే.
మేము 2018 నుంచి 14 నుంచి వ్యవస్థలో పనిచేస్తున్నాం సార్. అప్పుడు మా శాలరీ మా వ్యవస్థను తీసుకొచ్చిందే చంద్రబాబు నాయుడు గారు సార్. కానీ అప్పటి నుంచి మా శాలరీ 10,000గానే ఉంది సార్. 2014 నుంచి మేము గత ప్రభుత్వంలో చాలాసార్లు మేము కలిసాము.
14 నుంచి.
గవర్నమెంట్లో కలిస్తే ఇది చంద్రబాబు నాయుడు గారు పెట్టిన వ్యవస్థ, మీరు అందరు తెలుగుదేశం వాళ్ళు అని చెప్పి అందరికీ శాలరీలు పెంచారు సార్. పార్ట్ టైం వాళ్ళకి, కాంట్రాక్ట్ వాళ్ళందరికీ పెంచారు శాలరీస్. కానీ మాకు మాత్రం ఆ 10,000గానే ఉంది సార్. వాళ్ళకి
కాంట్రాక్ట్ వాళ్ళకి గెస్ట్ వాళ్ళకి.
పార్ట్ టైం వాళ్ళకి పెంచారు సార్. కానీ గెస్ట్ ఫ్యాకల్టీ అయిన మాకు ఒక్క రూపాయి కూడా పెంచలేదు సార్. కానీ వాళ్ళతో మేము సమానంగా వర్క్ అయితే చేస్తున్నాం సార్ కాలేజీలో.
అంటే యాక్చువల్‌గా గెస్ట్ ఫ్యాకల్టీ అంటే మీరు అంటే ఎవరైనా రాని పక్షంలో లేకపోతే అప్పుడు
లేదు సార్, కంప్లీట్
లేదు సార్, రాని పక్షం కంప్లీట్గా sir work morning to evening
వాళ్ళతో పాటు సమానం.
వాళ్ళతో పాటు సమానంగా,
వాళ్ళతో పాటు సమానం పని, సమానం వర్క్ సార్. జీతం మాత్రం ఒక్క రూపాయి కూడా పెంచలేదు సార్ మాకు అప్పటి నుంచి. అప్పుడు మాకు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో 27,000 వీళ్ళకి చేయండి అని చెప్పి ఒక మెమో ఇచ్చారు సార్. కానీ అనివార్య కారణం వల్ల అప్పుడు కాలేదు. అప్పటి నుంచి కూడా ఆ 10,000తోనే ఉన్నాం సార్. స్టిల్ ప్రజెంట్ ఇప్పుడు కూడా సార్. ఇప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్గా మన సార్ వచ్చారు కాబట్టి సమస్యని చెప్దామని మేము ఇక్కడికి వచ్చాం సార్.
అంటే మీకు అంటే మామూలు రెగ్యులర్ వాళ్ళతో సమానంగా
రెగ్యులర్ వాళ్ళతో పాటు సమానంగా చేస్తున్నాం సార్. కాంట్రాక్ట్ వాళ్ళతో, ఎంటీఎస్ వాళ్ళతో, పార్ట్ టైం వాళ్ళతో సమానంగా చేస్తున్నాం. అయినప్పటికీ కూడా మాకు 10,000 శాలరీతోనే మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు.
అంటే ఈ రోజుల్లో మరి 10,000 సరిపోతాయి.
అది చాలాసార్లు లాస్ట్ గవర్నమెంట్లో మేము వెళ్ళాం సార్. కానీ అక్కడ ఏ విధమైనటువంటి మాకు న్యాయం జరగలేదు. అంటే ఇది ఒకటే టీడీపీ ప్రభుత్వంలో చేసినటువంటి ఇది కాబట్టి ఆ వ్యవస్థ అలాగే ఉండాలని చెప్పి వాళ్ళ ఉద్దేశం. అందుకే ఇప్పుడు సార్ని కలుద్దామని చెప్పి వచ్చాం సార్.
మీరు అవుద్దని అనుకుంటున్నారా?
కంపల్సరీగా అవుతుందని అనుకుంటున్నాం సార్. ఆ నమ్మకంతోనే వచ్చాం.
అంటే దాదాపుగా 10 సంవత్సరాల నుంచి మేము ఈ వ్యవస్థను నమ్ముకుని ఉన్నాం సార్. ఒక రోజు రెండు రోజులు కాదు, 10 years still running sir మేము
యాహ్!
ఈ వ్యవస్థను తీసుకొచ్చింది sir guest faculty contract వ్యవస్థ ఎప్పుడైతే రద్దయిందో దాని తర్వాత నెక్స్ట్ గెస్ట్ ఫ్యాకల్టీ వ్యవస్థను తీసుకొచ్చారు సార్.
sir.
అప్పటి నుంచి కూడా ఇప్పుడు వరకు 10,000తోనే మేము చేస్తున్నాం సార్.
నమస్కారం.
మీరు మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
ఒంగోలు నుంచి వచ్చామండి.
దేనికోసం వచ్చారు?
యాక్చువల్లీ అంటే ఒక ఏప్రిల్ 20th అండి ఎలక్షన్స్. ఖచ్చితంగా ఎలక్షన్ కోడ్ ఇంప్లిమెంటేషన్‌లోకి వచ్చేటప్పుడు మా కజిన్ని రోడ్డు పైన బండి మీద కూర్చొని ఫోన్ మాట్లాడే వ్యక్తిని ముగ్గురు వైఎస్ఆర్‌సీపీకి సంబంధించిన వాళ్ళు, లోపాడు మండలంలో వాళ్ళు గుద్దేశారు. 6కి గుద్దితే ఈవెన్ 1 వరకు మనకి ఫోన్ కూడా చేయలేదు. అలాగే వాళ్ళ పాటికి వాళ్ళని వదిలేసి పక్కకెళ్ళిపోయారు. మనకి ఎవరో 1 తర్వాత ఎవరో చూసి సిమ్ వేసుకొని అబ్బాయి ఫోన్లోది ఫోన్ చేసి బండి మీద ఆపి పక్కన కూర్చొని స్టాండ్ వేసి ఉన్న బండిని గుద్దేసి వెళ్ళిపోయారు. ఇంక మనమే హాస్పిటల్కి మేము తీసుకెళ్ళేసరికి 8 అవర్స్ లేట్ అయిపోయింది. బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది. ఎర్లీగా తీసుకొచ్చుంటే బాగుండేది అన్నారు. ఇంకా అబ్బాయికి ఫేస్ అంతా కూడా ముక్కు అంత, ఇంతకుముందు ఫేస్ వేరు, ఇప్పుడు ఫేస్ వేరు.
అలా అయిపోయింది. ఈవెన్ మనం అప్పుడు కేసు పెట్టినా కూడా మీరు ఫస్ట్ నీ ఊర్లో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ మీరు టీడీపీ పార్టీ కదా, మీరు ఒకసారి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే దగ్గరకు వచ్చి మీరు వచ్చి కలివిస్తే మేము స్టేషన్లో చెప్పి మీకు న్యాయం చేపిస్తాం, పార్టీ మారితే లేకపోతే చేయించమన్నారు. ఇంక సర్లే, ఇంకా ఏప్రిల్లే కదా, మన ప్రభుత్వం ఎలాగో వచ్చింది కదా, ఆ నమ్మకంతోటే ఉన్నాము.
ఆ నమ్మకం ఉండే
ఇప్పుడు అదే జరిగింది. ఇంక దానికోసమని ఈరోజు ఇక్కడికి వచ్చాము లోకేష్ గారి దగ్గర.
లోకేష్ బాబు గారు కలుద్దాం.
ఇందాక ఇవాళ లోకేష్ గారు లేరన్నారు కదా, ఇంకా వాళ్ళ టీంకి రిప్రజెంటేషన్ ఇచ్చాము. సో దాని గురించి కనీసం ఈవెన్ మనం ఎంఆర్ఐ తీసుకొని అన్ని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినా కూడా ఈ రోజుకి 2 బైక్లు అట్లే ఉన్నాయి. వాళ్ళని గుద్దిన వాళ్ళని ఎంక్వైరీ చేయలేదు, వీళ్ళని ఎంక్వైరీ చేయలేదు, ఎవరిని ఎంక్వైరీ చేయలేదు. అది ఊరికి అలాగే పేపర్ల పైన అలాగే ఉన్నాయి, యాక్షన్లోకి రాకుండా అంతే.
అంటే ఇక్కడ చూసుకుంటే నిన్న అచ్చెన్నాయుడు గారు ఒకటి మాట్లాడారు చూసావా, ఎక్కడికి వెళ్ళినా మీ పని అవుద్ది.
అవును, అవునండి, అదే నమ్మకం అండి.
మరి ఒకసారి పచ్చబిల్ల పెట్టుకుని వెళ్తే బాగుంటుందేమో కదా.
వెళ్ళాలండి ఇంకొన్ని రోజులు అయితే. అండ్ ఇంకొకటి కూడా ఏంటి అంటే కంగ్రాచులేషన్స్ చెప్పడం కోసమని వచ్చాము. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో రాష్ట్రం నష్టపోయిందండి. ఇండివిజువల్గా అన్ని వర్గాలు అందరూ, ఇది జగన్మోహన్ రెడ్డి అనే కర్మ ఒకరికి పట్టింది ఇంకొకరికి పట్టింది కాదు. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనేది మొత్తం రాష్ట్రానికి పట్టిన కర్మ అంతే. ఆ కర్మ నుంచి బాధితులందరూ విముక్తి అయ్యారు. అందరూ ఒక్కొక్కరుగా వచ్చి వాళ్ళ పరిస్థితులు వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకుంటున్నారు.
అమ్మా,
మా నాన్న నాకు 2 ఎకరాల పొలం రాసిచ్చినాడు. 20 సంవత్సరాల నుంచి మా నాన్న మా అమ్మని వాళ్ళ బాగోగులన్నీ నేనే చూసుకున్నాను. వాళ్ళు మా అన్నోళ్ళు ఇయ్యమంటున్నారు. మా నాన్న చనిపోయిన తర్వాత వాళ్ళు ఇయ్యమంటున్నారు. అందుకు సార్తో మాట్లాడదామని వచ్చిన.
ఏ ఊరు నుంచి వచ్చారమ్మా?
అనంతపురము.
అనంతపురం.
అనంతపురం నుంచి రాత్రి అంతా ట్రైన్లో వచ్చిన.
ఇవాళ లేరు కదా, ఇవాళ రేపు.
ఇంక లేరంటే మేము ఏం చేస్తాం అబ్బా మళ్ళా.
మరి ఇచ్చేసారమ్మా?
ఈలేదు ఈలేదు ఈలే.